ఓం నమ శివాయ. పంచారామ క్షేత్రమైనటువంటి ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంబంధించి ఇక్కడ జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి మూడో తారీఖు వరకు ఏడు ఏడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా మేము పూర్తి చేసుకున్నాము. ఈ వేదిక ఈ కళ్యాణ వేదిక మీద ఆ రోజున శ్రీ మాణిక్యాంబ శ్రీ భీమేశ్వర స్వామి వారితో పాటుగా శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణ స్వామి వారికి, అలాగే శ్రీ చండిక శ్రీ సూర్యేశ్వర స్వామి వారికి ముగ్గురు కళ్యాణమూర్తులకు కూడా ఆ రోజు కళ్యాణం నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా జరుగుతుంది. ఒకే కళ్యాణ వేదిక మీద ముగ్గురు మూర్తులకు కూడా కళ్యాణం నిర్వహించడం ఇక్కడ చాలా విశేషం. ఈ కళ్యాణం ఉత్సవాల్లో భాగంగా ఆ మొదటి రోజు కళ్యాణం మనకి ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం రాత్రి పది గంటల పదిహేడు నిమిషాలకి సుముహూర్తాన్ని మా ఆలయ బ్రహ్మగారు, వైదిక సిబ్బంది అందరూ కూడా దీన్ని నిర్ణయించడం జరిగింది. అలాగే శ్రీ స్వామివారి రథోత్సవం, తెప్పోత్సవం, శ్రీ పుష్పోత్సవం తదితర కార్యక్రమాలన్నీ కూడా మా అర్చక స్వాములు పేర్కొన్నట్లుగా ఆయా తేదీల్లో నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ఈ ద్రాక్షారామం గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల వారే కాకుండా ఇతర ప్రాంతాల నుండి కూడా విశేషమైన సంఖ్యలో భక్తులు వచ్చి ఈ శ్రీ స్వామివారి అమ్మవారిని దర్శించుకుని ఆ తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఓం నమ శివాయ. ద్రాక్షారామ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి దేవస్థానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలంలో ద్రాక్షారామ క్షేత్రంలో వెలిసినటువంటి మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారికి, అలాగే క్షేత్రపాలకుడైనటువంటి లక్ష్మీ సమేత నారాయణ స్వామి వారికి, అలాగే చండికా సమేత సూర్యేశ్వర స్వామి వారికి, శివకేశవులు ఇద్దరికీ కూడా ఒకే సుముహూర్తాన స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ప్రారంభంగానున్నాయి. అది మనకి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి మూడో తారీఖు దాకా పాంచాహ్నిక ధ్వజారోహణ దీక్షగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి రోహిణి నక్షత్ర యొక్క సింహలగ్నమందు రాత్రి పది పదిహేడు నిమిషములకు స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంగాను, ఆ రోజు ఉదయం ఐదు ముప్పై ఐదు నిమిషములకు స్వామివార్లను అమ్మవార్లను పెళ్లి కొడుకుని పెళ్లి కుమార్తెను చేయుటకు, అలాగే ఆ ఇరవై తొమ్మిది లేదు ముప్పయో తారీఖున పండిత సత్కారం సదస్యం కార్యక్రమం, ఆ రోజునే ఆరు ఐదు నిమిషాలకి సదస్యం కార్యక్రమంగాను, అలాగే శనివారం రోజున ముప్పై ఒకటో తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు స్వామివారి దివ్య రథోత్సవం ఇక్కడ ద్రాక్షారం గ్రామంలో బయలుదేరి వెలంపాలెం మీదుగా మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడి నుంచి వేగాయంపేట వెళ్ళడం అనేది మనకి పూర్వాచారంగా వస్తున్నటువంటి అలవాటు. అదే ప్రకారంగా స్వామివారి రథోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఒకటో తారీఖు ఆదివారం నాడు స్వామివారి సప్తగోదావరి నదిలో త్రిశూల చక్ర స్నానాలు, అలాగే సోమవారం నాడు రెండో తారీఖున స్వామివారి తెప్పోత్సవం కార్యక్రమం సాయంత్రం ఏడు ఐదు నిమిషాలకి, అలాగే మూడో తారీఖు మంగళవారం నాడు శ్రీ పుష్పోత్సవం అంటే దంపత్తాంబూలాలు అనే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన బ్రహ్మగారు, ఆలయ అర్చకులు, వైదిక సిబ్బంది, దేవస్థానం ఈవో గారు అందరూ కూర్చుని ఈ ముహూర్తాలన్నీ నిర్ణయించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు గమనించి ఆ ఆ కార్యక్రమాలు జరిగే సమయంలో స్వామివారిని అమ్మవారిని దర్శించి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగాను, అలాగే ఈ కళ్యాణ మహోత్సవాల్ని ఆ విజయవంతం చేయవలసిందిగాను యావన్ మంది భక్తులకి కూడా తెలియపరుచున్నాం.